13వ అధ్యాయం. ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నటువంటి అధ్యాయం ఏంటంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయాన్ని మనం ఇప్పుడు ధ్యానం చేయబోతా ఉన్నాం. ఈ హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయం. అసలు నిజానికి హెబ్రీయులకు రాసిన పత్రిక, నేను బైబిల్లో కొన్ని కొన్ని పుస్తకాలు చెప్తాను చూడండి. ఆ పుస్తకాల్లో మనం దేవుణ్ణి చూస్తాం. ఒకటి మత్తయి సువార్త, యోహాను సువార్త, రోమీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, ఆ తర్వాత హెబ్రీ పత్రిక, ఇంకా ఆ తర్వాత చివర యూదా పత్రిక, ప్రకటన గ్రంథం. సో ఈ యొక్క అధ్యాయాలన్నింటిలో ఎక్కువ మనకి దేవుణ్ణి గురించినటువంటి భాగాలు మనకు కనిపిస్తాయి. దేవుని గురించినటువంటి భాగాలు అంటే ఏం భాగాలు కనిపిస్తాయి అంటే, దేవుడు ఏంటి, దేవుడు ఎలాంటి వాడు, దేవుని ద్వారా వచ్చేటువంటి విషయాలు ఏంటి, దేవుడు ఏం చేస్తాడు, దేవుడు ఏం చేశాడు, ఏం చేస్తాడు, దేవుడు ఏమై ఉన్నాడు అని దైవికమైనటువంటి లక్షణాలను గురించినటువంటి విషయాలు మనం ఎక్కువ చూస్తాం. ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక స్టార్టింగ్లోనే ఆయన దేవదూతల కంటే గొప్పవాడు అనేటువంటి విషయాన్ని మనము, యేసుక్రీస్తు దేవదూతల కంటే ఉన్నతుడు, గొప్పవాడు. ఇంకా యేసుక్రీస్తు మోషే కంటే, యెహోషువ కంటే గొప్పవాడు. మోషే కంటే, యెహోషువ కంటే గొప్పవాడు. ఎందుకని ఈ పాయింట్లు రాస్తూ వచ్చాడంటే, ఇజ్రాయేలీలు ఇప్పటికీ కూడా మోషేనే గొప్పవాడిగా నమ్ముతారు. అబ్రహాము నమ్ముతారు, అబ్రహాము తర్వాత మోషేని నమ్ముతారు, అంతే, ఇంకెవరిని నమ్మరు. ఇక్కడ ప్రభువారు మోషే కంటే గొప్పవాడు, ఇంకా యెహోషువ కంటే గొప్పవాడు. తర్వాత యేసుక్రీస్తు యాజకత్వం ఉన్నతమైనది. యేసుక్రీస్తు యాజకత్వం అంటే ఆయన ప్రధాన యాజకుడిగా మనకి కనపరచబడ్డాడు. అంటే మెల్కీసెదెకు క్రమంలో వచ్చినటువంటి వానిగా మనకి కనిపిస్తా వచ్చాడు. కాబట్టి ఆయన ప్రధాన యాజకుడై ఉండి మన కొరకు విజ్ఞాపన చేసేటువంటి వానిగా మనం చూస్తా ఉన్నాం. ఇంకా యేసుక్రీస్తు నిబంధన, ప్రభువు ఇచ్చినటువంటి నిబంధన ఉన్నతమైనది. ఏ నిబంధన కంటే ఉన్నతమైనది? ఏ నిబంధన అంటే ధర్మశాస్త్రం అనేటువంటి ఒక నిబంధన ఉన్నది, మోషే ధర్మశాస్త్రం, ఆ దానికంటే కూడా ఉన్నతమైనటువంటిది. విశ్వాసానికి ఉన్నటువంటి ఔన్నత్యాన్ని గురించి మనం చూస్తాం. ఈరోజు మనం చూస్తున్న మాటలు ఏంటంటే దేవునికి సంతోషం కలిగించేటువంటి విషయాన్ని మనం చూడబోతా ఉన్నాం. దేవునికి సంతోషం కలిగించేటువంటి విషయాలు ఏంటి అనేటువంటి హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో మనము చూడబోతా ఉన్నాం. ప్రియులరా, ఈ 13వ అధ్యాయము ఎంత విలువైనది అంటే ప్రతి విశ్వాసి కూడా తప్పనిసరిగా ఈ అధ్యాయాన్ని చదవాలి. ఒక 2-3 సార్లైనా మీరు ఈ యొక్క అధ్యాయాన్ని చదివితే చాలా బాగుంటుంది. ఒక విశ్వాసిగా నా యొక్క జీవితంలో నేను తప్పకుండా ఈ యొక్క అధ్యాయాన్ని చదివి తీరాలి. సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి. సహోదర ప్రేమ స్టార్టింగే దేని గురించి స్టార్ట్ చేశాడంటే సహోదర ప్రేమ గురించి చెప్పాడు. సహోదర ప్రేమ అనేటువంటిది ప్రభువారు కోరేటువంటి విషయం, లేదా దేవుణ్ణి సంతోషపరిచేటువంటి విషయం ఏంటంటే సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. కాబట్టి సహోదరులు ఐక్యత కలిగి నివసించుట. కాబట్టి ఒక సంఘములో చేరి వచ్చినటువంటి మనము, ఒక సంఘములో విశ్వాసులుగా ఉంటున్నటువంటి మనము ఐక్యత కలిగినటువంటి మనసు ఉండాలి. ప్రతి విశ్వాసికి, నాకు, నా తోడి విశ్వాసికి, నేను ఆ ఇద్దరి మధ్యలో ఉండేటువంటి మనసు ఎలా ఉండాలంటే ఐక్యతతో కూడినటువంటి మనసు ఉండాలి. ఒక ఐక్యత గురించినటువంటి విధానం నేను చెప్తాను చూడండి. చర్చిలో ఉండేటువంటి ఒక ఐక్యత చెప్తా చూడండి. నేను ప్రార్థన చేసి ప్రార్థన ప్రారంభించాను. అర్థమైందా? నేను ప్రార్థన చేసి ప్రారంభించా. ఐక్యత కలిగిన విశ్వాసి ఏం చేస్తాడంటే ఆటోమేటిక్గా పాటలు పాడటం ప్రారంభిస్తారు. ఐక్యత కలిగినటువంటి విశ్వాసులు ఏం చేస్తారు? పాటలు పాడతారనమాట. రండి అమ్మ లోపలికి రండి, పాటలు పాడతారు. ఆ తర్వాత ఐక్యత కలిగినటువంటి విశ్వాసులు వాక్యం చదువుతారు. ఐక్యత కలిగినటువంటి విశ్వాసులు ప్రార్థన చేస్తారు. ఐక్యత కలిగినటువంటి విశ్వాసులు వాక్యము బోధించాలి అనేటువంటి ఆశతోటి సిద్ధపడతారు. వాక్యం బోధించడం కోసం ఏం చేస్తారు? సిద్ధపడతారు. ఎవరు సిద్ధపడతారు? ఎవరు సిద్ధపడతారు? ఈ వారం నీవు, ఈ వారం నీవు అని చెప్పుకునే వాళ్ళు కాదు. ఐక్యత కలిగిన వాళ్ళందరూ కూడా నేను వాక్యం బోధించాలి అనే ఉద్దేశంతో వాక్యాన్ని సిద్ధపడి ఉంటారు. ఆ తర్వాత ఆ వాక్యానికి ఏకీభవిస్తారు. అది చాలా ముఖ్యం. వాక్యాన్ని బోధించడం పెద్ద విషయం కాదు. వాక్యం బోధిస్తారు. నేను వాక్యం బోధిస్తా ఉంటే ఐక్యత లేనటువంటి సహోదరి సహోదరులు మనసులో ఏమనుకుంటారు? అబ్బా, పదే పదే ఇదే చెప్తాడేంటి, ఎందుకు ఊరకి ఏ విషయాలు లేపుతాడేంటి అని రకరకాలైనటువంటి నెగిటివ్ యాంగిల్లో మాట్లాడుకునేటువంటి స్థితి కలిగి ఉంటారు. ఎవరుంటారు అలాగా?
ఐక్యత లేనివాడు, ఐక్యత లేనివాడు. ఒక సైకిల్కి ఒక సైకిల్ మనం తొక్కుతా ఉన్నప్పుడు వెనక చక్రం కదలాలి అంటే ఏముండాలి చెప్పండి? చైన్ ఉండాలి, చైన్ ఉండాలి. ఆ చైను చాలా రకరకాలైనటువంటి ఇనుప ముక్కలన్నింటినీ కూడా ఒక చైన్ లాగా చేశారు కదా. ఆ చైన్ అనేటువంటిది అన్నిటినీ కలిపినటువంటి మరి రింగులు రింగులుగా ఉండేటువంటి ఒక రౌండ్స్ రౌండ్స్గా ఉండేటువంటి వాటన్నిటిని కలిపి ఒక చైన్ లాగా చేశారు. ఆ చైన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముందు తొక్కినప్పుడు వెనక చక్రాన్ని తిప్పేదానికోసం అది ఉపయోగించటమే, ఉపయోగపడటమే. కాబట్టి ఐక్యత ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి. కాబట్టి సహోదర ప్రేమ, సహోదరుల మధ్య ఐక్యత అనేటువంటిది ఉండాలి. ఐక్యత అనేది ఏం చేస్తుందంటే ప్రేమను చూపిస్తుంది. సహోదరుల మధ్య ఐక్యత అనేది ఏం తెలియజేస్తుంది? ప్రేమను చూపిస్తుంది. ప్రేమ చూపించడం అంటే ఏమి లేదు, ఐక్యంగా ఉండటం అనేటువంటి దాంట్లోనే ప్రేమ అనేటువంటిది కనిపిస్తా ఉంది. తర్వాత కింద ఏమన్నాడు? ఆతిథ్యము చేయ మరొకడి, ఆతిథ్యము చేయ మరొకడి. ఆతిథ్యం అనేటువంటిది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం, ఆతిథ్యం. కాబట్టి ఆతిథ్యం చేసే విషయంలో క్రైస్తవుడిగా మనం ఎలాంటి స్థితిలో ఉన్నా అలా ఉండాలి. తర్వాత సమయం కొద్దిగా ఉంది కాబట్టి నేను త్వరగా ముగించాలనుకుంటున్నాను. దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు. బైబిల్లో ఇద్దరు ఉన్నారు, వాళ్ళు దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చారు. వాళ్ళిద్దరు బంధువులే, అబ్రహాము, లోతు ఇద్దరు. ఒకళ్ళు 18వ అధ్యాయంలో, ఒకళ్ళు 19వ అధ్యాయం ప్రారంభాల్లోనే మనం చూస్తాం. వాళ్ళు ముగ్గురు మనుషులు వచ్చారు. అబ్రహాం వాళ్ళని చూసి వెంటనే వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చాడు. వాళ్ళ ఒకళ్ళు అబ్రహాం దగ్గరే మాట్లాడుతూ ఉన్నారు, యెహోవా మాట్లాడుతూ ఉన్నాడు, ఇద్దరు మాత్రం లోతు దగ్గరికి వెళ్ళిపోయారు. కాబట్టి మనం ఇక్కడ వాళ్ళని చూసి, ఆ ముగ్గురు మనుషులను చూసి అబ్రహాం ఏం చేశాడంటే వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చాడు. వాళ్ళు ఎవరో తెలియకుండానే ఆతిథ్యం ఇచ్చాడు. ఆ తర్వాత వాళ్ళు దేవదూతలు అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నారు. మా నాన్నగారు కూడా చాలాసార్లు తెలియని వ్యక్తులకే ఆయన ఆతిథ్యం ఇచ్చినటువంటి స్థితి మేము గమనిస్తూ వచ్చాం. ఏంటి నాన్న ఎవరికి పడితే వాళ్ళకి ఏది పడితే అది ఇస్తూ ఉంటాడేంది అని కొన్నిసార్లు సణుగుకున్నటువంటి పరిస్థితులు కూడా మాకు ఉన్నాయి.
ఆయన ఉద్దేశంలో ఆయన ఉద్దేశాలు వేరు. ఎందుకంటే నాన్న గుంటూరులో ఉన్నప్పుడు ఎన్నో శ్రమలు పడ్డాడని చెప్తాడు. ఎన్నో శ్రమలు, ఎన్నో శ్రమలు. ఆ శ్రమలన్నింటిలో కూడా దేవుడు సహాయపడుతూ వచ్చినటువంటి విషయాలు, దేవుడు తనతో మాట్లాడుతున్నటువంటి విషయాలు, దేవుడు ఎవరెవరి ద్వారా సహాయపడుతూ వచ్చాడో వాళ్ళందరూ దేవుని యొక్క దూతలతో సమానమే. మనం మత్తయి సువార్తలో, లూకా సువార్తలో కూడా ఏం చూస్తామంటే, అయ్యా నేను ఎప్పుడు నీకు సహాయం చేశాను, ఎప్పుడు నేను నీకు వస్త్రాలు ఇచ్చాను అని చెప్పేసి అంటే అప్పుడు ప్రభు ఏమంటాడు చెప్పండి? ఎవరు దీనుడై నీ దగ్గరికి వస్తాడో వాడికి నువ్వు చేసావు కాబట్టి నాకు చేసినట్టే. కాబట్టి కొన్నిసార్లు దేవదూతలు అనేవాళ్ళు నీ ఎదురుకి వస్తారు, నీతోటి మాట్లాడతారు. వాళ్ళు చూడటానికి మనుషుల లెక్కలోనే ఉంటారు. వాళ్ళు నీ దగ్గరికి వచ్చి నీతోటి మాట్లాడుతున్నప్పుడు నీవిచ్చే ఆతిథ్యాన్ని బట్టి దేవుడు నీ హృదయాన్ని పరిశీలించేటువంటి వానిగా ఉన్నాడు. ఈరోజు మనం కొన్ని కొన్ని విషయాలు నేర్చుకోబోతా ఉన్నాం. మనం కొన్ని విషయాలు కలిగి ఉండబోతా ఉన్నాం. ఎందుకోసం అంటే దేవుణ్ణి సంతోషం కలిగించేటువంటి, దేవునికి సంతోషం కలిగించేటువంటి కొన్ని విషయాల్లో మొదటిదేంటి? సహోదర ప్రేమ, ఐక్యత కలిగినటువంటి మనసు. రెండోది ఏం చూస్తా ఉన్నాం మనం చెప్పండి? రెండోది ఆతిథ్యం ఇచ్చేటువంటి విషయాన్ని చూస్తా ఉన్నాం. తర్వాత చూడండి, కింద మనం చూసినప్పుడు మీరును వారితో కూడా బంధింపబడినట్టు బంధకముల్లోనున్న వారిని జ్ఞాపకం తెచ్చుకోండి. మీరును శరీరంతో ఉన్నారు కనుక కష్టములను అనుభవించుతున్నటువంటి వారిని జ్ఞాపకం తెచ్చుకోండి. ఇద్దరిని జ్ఞాపకం తెచ్చుకోమని చెప్తున్నాడు. ఎవరిని? బంధకాల్లో ఉన్నటువంటి వారిని, ఇంకా ఎవరిని? కష్టాల్లో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం తెచ్చుకోండి. మనం కష్టాల్లో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తా వచ్చాం కదా, కష్టాల్లో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తా వచ్చాం. బాధలో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం తెచ్చుకున్నాం, వారి కొరకు ప్రార్థిస్తా వచ్చాము. మనం చేయగలిగిన సహాయం కూడా మనం చేయగలుగుతా ఉన్నాం. ప్రియులరా, నేను ఈ మాటలు ఎందుకు చెప్తా ఉన్నానంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో క్రీస్తు ప్రభు వారు ఏ ఏ విషయాలను బట్టి సంతోషిస్తారు అనేటువంటి విషయాన్ని మనము గమనిస్తా ఉన్నాం. క్రీస్తు ప్రభు వారు నీ నుంచి నువ్వు చేసేటువంటి పనుల వలన ఏ ఏ విషయాలను బట్టి ఆయన సంతోషిస్తాడని తృప్తి పొంది ఉండటానికి ప్రయత్నం చేయాలి. దేనికి దూరంగా ఉండాలంటే ధనాపేక్షకు దూరంగా ఉంటూ ఏం చేయాలి? కలిగినటువంటి వాటితోటి తృప్తి పొంది ఉండాలి.
సామర్లకోట వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఫ్యామిలీని చూశా. ఆ ఫ్యామిలీని చూశా. అక్కడ జేమ్స్ అన్న సేవ చేస్తున్నారు. జేమ్స్ అన్న సేవ చేస్తా ఉంటే నేను ఆ రోజు సాయంత్రం వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళ చర్చి మెంబర్స్లో ఒక 2 కుటుంబాల్లో పుట్టినరోజులు ఉంటే నేను వెళ్ళి అక్కడికి. వాళ్ళ ఇల్లు ఎంత ఉందంటే ఈ చర్చిలో ఆరు రూములు వస్తాయి అన్నమాట. చర్చిలో ఎన్ని రూములు వస్తాయి? 6 రూములు వస్తాయి. 6 భాగాలు చేస్తే ఒక భాగం ఎంతో చూడండి. అంత భాగంలో ఒక ఫ్యామిలీ ఉంటున్నారు. బర్త్డే ఎక్కడ చేసామో తెలుసా? రోడ్డు మీద చేసాం. ఎక్కడ? రోడ్డు మీద. రోడ్డు మీద కేక్ పెట్టి అక్కడే కేక్ కటింగ్ చేసి అక్కడే ప్రార్థన చేసి బర్త్డే చేసాం. ప్రియులారా, ఇక్కడ నేనేం చెప్తున్నానంటే వాళ్ళ ఇంట్లోనే పక్కనే వాళ్ళ బ్రదర్ హౌస్ ఉంది. మేము వెళ్ళినటువంటి వాళ్ళ అన్న తమ్ముడు అనుకుంటా, తమ్ముడు ఇల్లు పక్కనే ఉంది. చాలా పెద్దది ఇల్లు, చాలా పెద్దది. మరి ఇతనికి మరి ఏదో ఒక చిన్న హోటల్లో ఎక్కడో పనిచేస్తాడంట అతను. కాబట్టి అతనికి ఉన్నటువంటి స్తోమత అంతవరకే. పుట్టినరోజు రోడ్డు మీద చేశాడు. భోజనం ఎక్కడ పెట్టాడు? పాస్టర్కి మాత్రం ఎక్కడ పెట్టాడంటే వాళ్ళ ఇంట్లో వరండాలో పెట్టాడు. వరండా అంటే ఏం లేదు, ఒకే గది, అదే గది, అదే వరండా, అదే బెడ్, అదే మొత్తం అన్నమాట. మిగతా వాళ్ళందరూ ఎక్కడ భోజనం చేస్తున్నారు? రోడ్డు మీదే భోజనం చేస్తున్నారు. ప్రియులారా, అక్కడ నాకు సంతోషం కలిగించినటువంటి విషయం ఏంటంటే వాళ్ళకి ఏదైతే ఉందో దానిలోనే వాళ్ళు తృప్తి కలిగి ఉన్నారు. వాళ్ళ మొహాలు చూసినప్పుడు, భార్య భర్త వాళ్ళకు ఉన్నటువంటి పిల్లల మొహం చూసినప్పుడు, భార్యాభర్త మొహం చూసినప్పుడు ఎక్కడా కూడా వాళ్ళు ఏదో పోగొట్టుకున్నటువంటి వాళ్ళుగా కానీ లేనటువంటి వాళ్ళుగా కానీ అలాంటి స్థితి మాకు కనిపించలేదు. కాబట్టి ఇక్కడ నేనేం చెప్తున్నానంటే మీకు కలిగినటువంటి దానితో తృప్తి పొందేటువంటి స్థితి ఉండాలి. విశ్వాసికి ఏముండాలి చెప్పండి? మీకేది కలిగి ఉన్నారో దానితోటి తృప్తి పొందినటువంటి స్థితి మీకు ఉండాలి. కానీ లేనిపోని పరిస్థితులకు పోయి, లేనిపోని అప్పుల బాధల్లోకి ఇరుక్కొని, అప్పుల ఊబిలో ఇరుక్కొని ఎన్నో కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు కొని తెచ్చుకోకూడదు అనే విషయాన్ని మనము మరి తెలుసుకుంటా ఉన్నాం. ఇక్కడ దేవుడు చెప్పినటువంటి మాట, ప్రభు చెప్పినటువంటి మాట, నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడు ఎడబాయనని ఆయనే చెప్పాను కదా. కాబట్టి మనం చూస్తా ఉన్నాం, మనకున్న దాంట్లో మనం తృప్తి కలిగి ఉండాలి. ఎందుకంటే ఆయన మనల్ని విడిచేటువంటి వాడు, ఎడబాసేటువంటి వాడు కాదు. నీకున్న స్థితిలో ఆయన నీకు సంతృప్తిని ఇవ్వగలడు. నీకు ఉన్నతమైనటువంటి స్థితి ఇస్తే దానిలో కూడా తృప్తిని ఇవ్వగలడు. ఏ స్థితిలో నీవు ఉన్నా కానీ ఆయనే నీకు మరి నిన్ను విడిచేటువంటి వాడు, ఎడబాసేటువంటి వాడు కాదు అనే విషయాన్ని నీవు తెలుసుకోవాలని వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. ఈ విధంగా మనం చూస్తా ఉంటే కింద మనం చూద్దాం చూడండి, 7వ వచనం చూడండి. మీరు దేవుని వాక్యమును బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించుడి. మొదట ఏం చూస్తా ఉన్నాం చూడండి, సహోదర ప్రేమ కలిగి ఉండండి, ఆతిథ్యం చేయండి. ఆ తర్వాత మనం చూస్తా ఉన్నాము, బంధకాల్లో ఉన్నటువంటి వారిని, శరీర బలహీనతలతో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం తెచ్చుకోండి, కలిగి ఉన్నటువంటి వాటితోటి తృప్తి పొందండి. ఇక్కడ మీకు ఎవరైతే వాక్యంను బోధిస్తున్నారో వారి
తర్వాత ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్లారు, ఇంకా అక్కడ చనిపోయింది.
కాబట్టి ఒక వ్యక్తిని కాపాడుకోవటం కోసం మనం ప్రయత్నం చేస్తామే కానీ ఒక వ్యక్తిని పోగొట్టుకోవటం కోసం మనం ఎప్పుడు ప్రయత్నం చేయము, లేదా ఆ విధంగా మనం ఎప్పుడు ఆలోచించము. మనం కూడా ఆ విశ్వాసాన్ని, అలాంటి విశ్వాసాన్ని మనము జ్ఞాపకం తెచ్చుకోవాలి. నేను ఈరోజు మీకు చెప్తున్నటువంటి విషయాలన్నీ విశ్వాసిగా మనం చేయవలసినటువంటి పరిస్థితులను గురించి నేను మీకు చెప్తా ఉన్నాను. ఇంకా మనం గనక అదే వాక్యాన్ని కిందకి వస్తే, యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు, అవును యుగ యుగములకు ఒకటే రీతిగా ఉండును. కాబట్టి మీ పైని నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్ప చెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు. మీ మీద మేమేం చేస్తా ఉన్నాం? ఇక్కడ మీ గురించి మేము ప్రార్థన చేస్తా ఉన్నాం. మీకు ఇరుకు వచ్చినా, ఇబ్బంది వచ్చినా, మీకు అనారోగ్యం వచ్చినా, మీకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా మేమేం చేస్తున్నామండి? మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మేము ప్రార్థన చేయటమే కాదు, మేము ఉపవాసం ఉండటమే కాదు, సంఘం అంతటిని కూడా ఐక్యపరిచి, వారిని ఐక్యపరిచి వారి చేత కూడా ప్రార్థన చేయిస్తున్నాం. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు? గొప్ప కార్యాలు చేస్తున్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడు? నీ కొరకు గొప్ప కార్యాలు చేస్తున్నాడు. నువ్వు ఊహించినటువంటి గొప్ప స్వస్థత కార్యాలు చేస్తున్నాడు. నువ్వు ఊహించినటువంటి గొప్ప గొప్ప ఆశ్చర్య కార్యాలు నీ కుటుంబ జీవితంలో దేవుడు చేస్తా ఉన్నాడు. అయితే మనం చూస్తా ఉన్నాం చూడండి, వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము కనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. ఇంతగా సువార్త చేస్తున్నా, ఇంతగా మీ కొరకు ప్రార్థన చేస్తున్నా, ఇంతగా చేస్తున్నప్పటికీ కూడా మరి మీ ద్వారా దుఃఖమే కనుక సేవకుని కుటుంబానికి కలుగుతా ఉంటే అది మీకు నష్టమే కానీ లాభం కాదని గుర్తుపెట్టుకోండి. అలా చేయటం అనేటువంటిది మరి నిష్ప్రయోజనము కనుక, కాబట్టి మీరు సేవకుని యొక్క కుటుంబాన్ని కష్టపెట్టేటువంటి స్థితికి రాకూడదు.
మీరు దేవుని యొక్క నామాన్ని పూజించేటువంటి, దేవుని యొక్క సేవ చేసేటువంటి సేవకుని యొక్క కుటుంబానికి కష్టాన్ని, నష్టాన్ని, ఇరుకుని, ఇబ్బందిని కలిగించేటువంటి స్థితి మీ ద్వారా కలుగకుండా చూసుకోవాలి. సేవకుని యొక్క కుటుంబం ఎలా పోషింపబడుతుంది, సేవకుని యొక్క కుటుంబంలో ఉండేటువంటి కష్టాలేంటి, మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి సుఖాలేంటి అనేటువంటి రెండు విషయాల్ని బేరీజు వేసుకుని ఆలోచించుకోవాలి. దేవుని యొక్క సేవకుడు ఎలా పోషింపబడుతున్నాడు, దేవుని యొక్క సేవకుని యొక్క కుటుంబం ఎలా ఉంది అనే విషయాన్ని ఆలోచించుకోకుండా మీరు ఎలా జీవించగలుగుతారు? దేవునికి సంతోష పెట్టేటువంటి విషయాన్ని మనము ఆలోచించాలి. నేను చేసేటువంటి పని ద్వారా, నా యొక్క జీవితం ద్వారా, నేను చేసేటువంటి నా యొక్క పని పాటల వలన నేను ఎలా లబ్ధి పొందుతున్నాను, దేవుని సేవకుని యొక్క జీవితము ఎలా ఉంది, ఈ పరిస్థితుల మధ్య మనం ఆలోచించుకోవాలని వాక్యము తెలియజేస్తా ఉంది. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లు వారి మాట వినండి. మేము దుఃఖంతో కాదు చేయాల్సింది, మీ కొరకు ఎలా చేయాలి? ఆనందముతోటి. పలానా సహోదరుడు, ఆ సహోదరుడు చాలా మంచోడండి అని చెప్పగలిగేటువంటి మనస్సు రావాలి అంటే మీరేం చేయాలో మీరు ఆలోచించుకోవాలి. కనుక వారి మాట విని వారికి లోబడి ఉండండి. దేవుని యొక్క వాక్యం మేము చెప్తా ఉన్నాం కదా, ఈ మాటకు మీరేం చేయాలి? లోబడి ఉండండి. ప్రతి ఆదివారం చర్చికి రండి అంటే దానికి మీరేం చేయాలి? లోబడండి. ప్రార్థనకు రండి అంటే లోబడండి. ప్రార్థన చేయండి అంటే లోబడండి. కాబట్టి ఇక్కడ చెప్పే ప్రతి విషయానికి మీరేం చేయాలా? మీలో ఏం కనిపించాలా? లోబడేటువంటి తత్వం కనిపించాలి. నేను చేయను, నేను రాను, ఇలాంటి విషయాలు చెప్పకూడదు. ఎందుకు చెప్పకూడదో చెప్పనా? మీరు చెప్పినప్పుడు నేను మళ్ళీ ఏం చేస్తానంటే, ప్రభువా ఈ వ్యక్తిలో ఇంకా పరివర్తన రాలేదని మళ్ళీ కూర్చొని ప్రార్థన చేయాలా. ప్రభువా ఈ సహోదరిలో ఇంకా ఈ చేంజ్ అనేది రాలేదు ప్రభువా, కాబట్టి నేను మళ్ళీ ప్రార్థన చేస్తున్నానని ఇంతవరకు చేసినటువంటిదంతా నిష్ప్రయోజనం అవుతా ఉందని మళ్ళీ మళ్ళీ చేయాల్సి వస్తూ ఉంది. కాబట్టి అలాంటి దుఃఖాన్ని కలిగించకుండా మీరేం చేయాలి? వారి మాట విని వారికి లోబడి ఉండాలని తెలియజేస్తా ఉన్నాం. ఇంకా చివరిగా నేను టైం అయిపోయింది, ఇంకా నేను చివరిగా మీకు చెప్పాలి అనుకున్నటువంటి విషయము ఏమిటి అంటే, 20, 21 వచనాల్లో ఏముందంటే, గొర్రెల గొప్ప కాపరి అని యేసు అన్న మన ప్రభువును నిత్యమైన నిబంధనకు సంబంధమైన రక్తమును బట్టి మృతుల్లో నుండి లేపిన సమాధానకర్త యొక్క దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దాన్ని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మల్ని సిద్ధపరచునుగాక.
మీరు ఎప్పుడైతే పై చెప్పినటువంటి మాటల ప్రకారం లోబడతారో దేవుడు అన్ని విషయాల్లో మిమ్మలను సిద్ధపరుస్తాడు. మిమ్మల్ని దీవించటానికి ఆయన సిద్ధపరుస్తాడు. కాబట్టి ఆయన సిద్ధపరచాలి అనేటువంటి మాటని మనము చూస్తా ఉన్నాం. ఇంకా చివరిగా నేను చెప్పాలనుకున్నటువంటి మాటలో, సహోదరులారా, 22వ వచనం, నేను సంక్షేపముగా వ్రాసి ఉన్నాను కనుక ఈ హెచ్చరిక మాటను సహించుడని మిమ్మును వేడుకొనుచున్నాను. చెప్పినటువంటి మాటలు, విన్నటువంటి మాటలు, ఒకవేళ చెప్తున్నటువంటి మాటలు ఒక రకంగా నీ యొక్క హృదయానికి, నీ యొక్క ఆలోచనకి, నీ యొక్క పరిస్థితికి భిన్నంగా ఇబ్బందిగా అనిపిస్తున్నట్లుగా నువ్వు అనుకున్నట్లు ఉన్నట్లయితే, ఇక్కడ నేను చెప్తున్నటువంటి మాట ఏంటి? ఈ హెచ్చరిక మాటను సహించుడని. నేను చెప్తున్నటువంటి మాటను, ఈ యొక్క పరిస్థితులను మీరేం చేయాలి? సహించండి, సహించండి, సహించమనే చెప్తా ఉన్నాను. కొద్దిగా బాధగా ఉందండి, ఏంటండి మరి ఇలా చెప్తున్నారు, పర్లేదు, అయినా సహించండి. దేవుడు దీవిస్తాడు. ఆయన యొక్క దీవెన, ఆయన యొక్క కృపా హస్తము మనకు రావాలి అంటే సహించాలి. సహించినటువంటి వారమైతే అనే మాట మనము చూస్తా ఉన్నాం. మన సహోదరుడైన ఇంకా ఆ విషయాలన్నీ కూడా నేను మీకు చెప్తా ఉన్నాను. కాబట్టి ఈ మాటల ద్వారా దేవుడు మన యొక్క హృదయానికి, తలంపులకు ఆయన కావలిగా ఉండి మనలో సహోదర ప్రేమను, మనలో ఆతిథ్యం ఇచ్చేటువంటి మనసును, బంధకాల్లో ఉన్నటువంటి వారిని, కష్టాల్లో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకునేటువంటి హృదయాన్ని, కలిగిన వాటితోటి తృప్తిగా జీవించేటువంటి విషయాలను, వేరే వేరే వక్ర బోధలు, విపత్కరమైనటువంటి సేవా పరిస్థితులు, వేరే వేరే వాళ్ళతోటి కలవకుండా మన యొక్క సేవా జీవితంలో మనం స్థిరపడటాన్ని, సేవకుని యొక్క కుటుంబమును గౌరవిస్తూ వారు మనకు ముందుగా ఉంచినటువంటి మార్గంలో నడిచేటువంటి విషయాలను మనం కొనసాగించాల్సినటువంటి వారిగా ఉంటా ఉన్నాం. ఉపకారమును ధర్మమును చేయటం మర్చిపోవద్దు. అది దేవునికి ఇష్టమైనటువంటి విషయాలు అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటా ఉన్నాం. చివరిగా మనం ఏం తెలుసుకుంటా ఉన్నాం? చెప్పినటువంటి విషయాలను సేవకుని యొక్క కుటుంబము ఎప్పుడు కూడా దుఃఖించకుండానట్లుగా మనము మరి చెప్పినటువంటి విషయాలను వినేటువంటి వారిగాను, హెచ్చరికలను ఏం చేయాలా? హెచ్చరికలను మనము చూస్తా ఉన్నాము. సహించేటువంటి హృదయాన్ని దేవుడు మనకు దయచేయాలి. నీవు కనుక సహించినటువంటి స్థితిలో ఉంటే ఆయన నిన్ను నీ యందు ఆనందించేటువంటి వాడిగా, నిన్ను బట్టి ఆయన సంతోషపడేటువంటి వానిగా ఉంటాడు. మన గురించి దేవుడు సంతోషపడితే అంతకంటే గొప్ప భాగ్యం ఏదైనా ఉంటుందా? కాబట్టి అలాంటి కృప దేవుడు మనకు దయచేయనుగాక.